ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 40, రెండవ భాగం. హనుమాన్ దేవుని గుండె స్పందించడం. పొద్దున్న బ్రహ్మసిద్ధాంతి గారు చెప్పిన విషయాల దగ్గర నా మనస్సు ఆగిపోయింది. నేను ఒక విషయంలో రాతి విగ్రహాలకు దైవిక శక్తి, అదే ప్రాణశక్తి ఉంటుందని చెప్పినారు కదా, పైగా అది మన ముందుకు వచ్చి మాట్లాడుతుందని చెప్పినారు, పైగా మనిషికిలాగా మాట్లాడుతుంది అని చెప్పినారు. ఇది ఎలా సాధ్యం? ఒక్క రాతిలో మాట్లాడే శక్తి ఎలా ఉంటుంది? పైగా గుడిలోని రాతి విగ్రహమూర్తులు ఎలా మాట్లాడతాయి? అదే రాతికి ప్రాణం శక్తి ఉంటే రోడ్డు మీద కొండల మీద ఉన్న రాళ్లల్లో ప్రాణశక్తి ఉండి మాట్లాడాలి కదా, అవెందుకు మాట్లాడవు? ఇవెందుకు మాట్లాడతాయి? వీటికి ఆ శక్తి ఎలా వస్తుంది? అసలు రాతిలో ప్రాణశక్తి ఉందా అని దీర్ఘ ఆలోచనలో నేనుండగా జిజ్ఞాసి భోజనం చేసుకుని గుడిలోనికి రావడం కనిపించింది. వాడు వచ్చిన తరువాత వాడితో పై విషయాలు చర్చించాను. భయ్యా, ఇంకా ఎందుకు ఆలస్యం? మన మెదడుకు కావలసిన మేతలా ఇలాంటి సమస్య దొరికింది కదా, మనం అడిగే ఈ ప్రశ్నకి పూజలు చేయడానికి వచ్చిన పూజారి బుర్ర తిరిగిపోవాలి అని వాడు అంటూ ఉండగా బ్రహ్మసిద్ధాంతి గారు రానే వచ్చారు. ఏదో నా గురించి మాట్లాడుకుంటున్నారని అంటూ పొద్దున్న మన చర్చ ఎంతవరకు వచ్చి ఆగిపోయింది అనుకుంటూ, విగ్రహాలకు ప్రాణశక్తి ఉంటే అవి మాట్లాడతాయని అనుకున్నాం కదా, మేము మా ప్రశ్న అడగకముందే ఆయనే దానికి సమాధానం చెప్పడానికి సిద్ధమయ్యేసరికి ఆశ్చర్యపోవడం మా వంతయింది, నవ్వుతూ చెప్పడం ఆయన వంతయింది. దేవాలయంలో విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ, యంత్ర ప్రతిష్ఠ, వాయు ప్రతిష్ఠ, మంత్ర తంత్ర ప్రతిష్ఠ లాంటి పదాలు మీరు వినే ఉంటారు కదా. ప్రతిష్ఠ అంటే నిలబెట్టడం అన్నమాట. ఏదైనా దేవాలయంలో విగ్రహం ప్రతిష్ఠించి పూజ చేయటం మన హిందూ ధర్మ సాంప్రదాయంలో ఉన్నది. సుమారు 40 మంది ఋతిక్కులు, వేద పండితులు, మంత్రసిద్ధి పరులు, ఉపాసనా సిద్ధిపరులు ఇలా వారి వారి మంత్ర తంత్ర యంత్ర సాధనా స్థాయిలను బట్టి విగ్రహ ప్రతిష్ఠ సమయంలో బ్రహ్మ పదవి నుండి పరిచారిక పదవుల దాకా కొన్ని రోజుల పాటు జపాలు హోమాలు చేసి తెచ్చిన విగ్రహాన్ని జలవాసం, ధ్యానవాసం ఇలా మున్నగు వాసాల విధానాలలో దానిని శుద్ధి చేసి దానికి తగ్గ యంత్రమును వివిధ రకాల పూజాధికాలు చేసి సమర్పించి, అనగా ఈ యంత్రంలో 21 అంగాలుంటాయి. అవి 1 జీవం, 2 ప్రాణం, 3 జీవమంత్రం, 4 ఆత్మమంత్రం, 5 శక్తి నేత్రములు, 6 శ్రోత్రములు, 7 జిహ్వ, 8 కర్త, 9 కర్మ, 10 క్రియ, 11 మంత్రగాయత్రి, 12 ప్రాణప్రతిష్ఠ మంత్రము, 13 సూర్యబీజము, 14 యంత్రగాయత్రి, 15 రక్తావర్ణము, 16 మాతృకావర్ణములు, 17 పంచభూత బీజములు, 18 దిక్పాలిక బీజములు, 19 మాయాపాస బీజములు, 20 అంకుశ బీజములు, 21 దైవ మూల మంత్రము. ఇలా 21 అంగాలుంటాయి. ఇలా చేసిన జపం, హోమం ఫలభాగం విగ్రహానికి అలాగే యంత్రానికి సమర్పిస్తూ విగ్రహానికి కళ్ళకి తేనె మైనం పూసి దేవాలయానికి విగ్రహమును తెచ్చి సమయానికి ఎక్కడైతే ప్రతిష్ఠించాలని అనుకున్నారో దాని పీఠభాగంలో పూజా యంత్రం ప్రతిష్ఠించి ఈ తేనెమైనం ఉన్న విగ్రహాలను పెట్టి ఆ విగ్రహం చుట్టూ సిమెంట్ వేసి దానిని విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగిన తర్వాత క్షుద్ర దేవతల ఉపాసకుడు అంటే భద్రకాళి వీరభద్రుణ్ణి ప్రతిష్ఠించి విగ్రహానికి ఆలయ శిఖరం నుంచి ఒక సన్నటి ఎర్రని పట్టుదారం కడుతూ దానిని బీజాక్షర విశ్వశక్తిని అనుసంధానం చేస్తూ దానిని ధ్వజస్తంభం శిఖరానికి అనుసంధానం చేసి దాని నుండి ప్రతిష్ఠించిన విగ్రహానికి నడుముకు దారం కట్టి ఉపాసకుడు ఆ సమయంలో అతను ఒక్కడే ఉండి ప్రతిష్ఠించిన విగ్రహం యంత్రభాగమును మంత్రశక్తి ఈ ఆలయ శిఖరం నుంచి అనగా విశ్వంలో ఉన్న విశ్వశక్తిని సంగ్రహించి ఈ రెండిటిని మిళితం చేసి తీరని కోరికతో ఉన్న దేవతా ఉపాసకుడు లేదా ఉపాసకురాలి ఆత్మను బీజాక్షర ఆత్మమంత్రంతో అదుపులో బంధించి దానిని ఆత్మశక్తిగా ఈ విగ్రహం నందు ప్రతిష్ఠించి యంత్ర విభాగానికి మంత్ర తంత్ర యంత్రాలకు ఈ విశ్వశక్తి ఆపాదించి విగ్రహం బంధించిన ఆత్మశక్తి బయటకు రాకుండా దానిని యంత్రంలో అష్టదిగ్బంధనం చేసి 100 సంవత్సరాలు యంత్రానికి అలాగే విగ్రహానికి అనుసంధాన శక్తిని ఇస్తూ విశ్వశక్తి అలాగే మంత్రశక్తి అలాగే ఆత్మశక్తితో ఈ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈయన విగ్రహం వెనక్కి వెళ్ళి తలుపు తీసి తీయించి ఉంచి విగ్రహం యొక్క మొట్టమొదటి కళ్ళ దృష్టి ఒక ముదుసలి ఆవు మీద పడేటట్లుగా అక్కడ విగ్రహానికి ఎదురుగా సజీవ ఆవును నిలబెట్టిన తరువాత ఉపాసకుడు విగ్రహ కళ్ళకి ఉన్న తేనెమైనం తీయగానే ఎవరో తనను గట్టిగా చావగొట్టినట్లుగా బంధించిన ఆవు కాస్త వెర్రి ఆవేశంతో బంధనాలు తెంచుకుని పారిపోవటం ఏకకాలంలో జరుగుతాయి. వీరావేశంతో. ఎందుకంటే ఆవుకు ప్రేతశక్తి అలాగే దైవశక్తిని ఏకకాలంలో చూడగలిగే శక్తి అలాగే వాటిని భరించే శక్తి ఈ సృష్టిలో దానికి మాత్రమే ఉంది. అది భగవంతుడిచ్చిన వరం. ఇలాంటిది ఉన్నదని మన మహర్షులు తెలుసుకోవడం గొప్పతనం. విగ్రహానికి కళ్ళకున్న తేనెమైనం తీసే సమయంలో ఎవరైనా విగ్రహానికి ఎదురుపడితే రక్తం కక్కుని చావటం నేను 2 సార్లు పైగా చూశాను. నేను ఒకప్పుడు భౌతిక రసాయన శాస్త్రాలలో PhD చేసిన వ్యక్తిని. లేని దేవుడిని ఉన్నట్లుగా చూపించే వేదాల కన్నా లేని దేవుడు ఉన్నాడా లేడా అని తెలుసుకోవడానికి ప్రయత్నించే సైన్సును ఒకప్పుడు పిచ్చిగా నమ్మిన శాస్త్రవేత్తను. కానీ ఇప్పుడు శాస్త్రవేత్త కాస్త అది కూడా నేనే వేదాంతిగా మారినాను. రెండూ ఉన్నాయి, కాకపోతే కొన్ని కోట్ల సంవత్సరాల తేడాలు. ప్రస్తుతం సైన్స్ అనేది ఏం తెలుసో తెలుసుకొని పరీక్షించే స్థాయిలో ఉన్నది. తెలుసుకున్న వేదాలు మనకి అది ఎందుకు, ఎలా, ఎప్పుడు, ఏమిటి అంటూ అన్నీ సవివరంగా చెప్పేసింది. కానీ సైన్స్ మాత్రం అది ఎందుకు ఉన్నదో, ఎలా ఉందో, ఉందో లేదో అని ప్రతి విషయం నందు అయోమయ స్థితిలో ఉండి దానికి ప్రత్యక్ష అనుభవం కంటికి అయ్యేదాకా నమ్మి చావదు. అంతెందుకు, ఉదాహరణకి మన పూర్వీకులు పసుపు ఉపయోగాలు తమ మనోనేత్రం ముందు తెలుసుకొని దానిని వంటల్లో వాడే విధానం ఆయుర్వేద శాస్త్రంగాను, గుమ్మాల మీద వ్రాసే విధానం వాస్తుశాస్త్రంగాను, పూజల్లో వాడే విధానం మంత్రశాస్త్రంగాను వేదాలలో చెబితే సైన్స్ మొదట దీన్ని నమ్మలేదు. ఎవడో తెల్లవాడు దీని మీద 100 సంవత్సరాలు పరిశోధనలు చేసి భారతీయ మహర్షులు చెప్పిన పసుపు ఉపయోగాలు నిజమని వాడు సర్టిఫికేట్ ఇస్తే అప్పుడు మన వాళ్ళు ఉపయోగించడం జరిగింది. ఇదే విషయాన్ని 100 సంవత్సరాల క్రితం అక్షర సత్యంగా మన వాళ్ళు వేదాల్లో పొందుపరిస్తే దానిని మనమే ఆచరించని దుస్థితిలో ఉన్నాము. కానీ తెల్లవారు ఇచ్చిన సర్టిఫికేట్ ఆధారంగా చేసుకుని ఇప్పుడు మన వాళ్ళు ఆచరించడం మన దౌర్భాగ్యం. వాళ్ళు చెప్పింది నమ్మరు, వీళ్ళు తెలుసుకునేసరికి మన జీవితకాలం కొంత భాగం పూర్తయిపోతుంది. అలాగే మన సైన్స్ వాళ్ళు ఇప్పుడు ఎన్నో వందల సంవత్సరాల పాటు ప్రయోగాలు చేసిన తరువాత విమానాలు కనుక్కున్నారు. రామాయణ కాలంలోనే కుబేరుడు ఆధీనంలో మాయాసురుడు అనే రాక్షస శిల్పి చేత నిర్మించబడిన పుష్పక విమానం ఉండేదని ఆనాడే రామాయణంలో వాల్మీకి రాశారు. అలాగే వేదాలలో గ్రహదేవతలను లేదా ఇష్టదైవాలు తమ వాహనాలుగా జంతువులను ఉపయోగించేవారని ఉన్నది కదా. అలాగే కొన్ని సీసపు రేకుల గరుడ పక్షి యంత్రం గీసి వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తే ఇంటికి నలువైపులా భూమిలో వీటిని పాతిపెడితే కనుచూపు మేరలో ఆ ఇంటి చుట్టూ సర్పాలు ఉండని స్థితి నేను స్వయంగా కళ్ళారా చూశాను. నేను పాములు తీసుకువెళ్ళి ఆ యంత్రాలు పాతిపెట్టిన చోట వాటిని వదిలితే అవి ఏదో చూసి భయపడినట్లుగా ప్రాణభయంతో పారిపోయినవి. నా శాస్త్రవేత్త పరిశోధనలు గమనించేసరికి ఇప్పుడు సైన్స్ ఎప్పుడో పూర్వం చెప్పిన వేదాల కన్నా చాలా వెనకబడి ఉందని, దీనిని నమ్ముకుంటే నేను ఇంకా వెనకబడిపోతానేమోనని భయంతో వేదాలలో ఉన్న శాస్త్ర విషయాలను అర్థం చేసుకుంటూ వేదాంతిగా మారాను. మనకి అర్థమైంది సిద్ధాంతం, మనకి అర్థం కానిది వేదాంతం, అర్థం అయ్యి అర్థం కానిది రాద్ధాంతం అవుతుందని నా జీవిత అనుభవాలే అందుకు ఉదాహరణగా ఎన్నో విచిత్ర సచిత్ర సంఘటనలు నిలుస్తాయి. మీరు కూడా నాలాగే మీ యవ్వన వయస్సు వృధా చేసుకుంటున్నారేమో అని భయంతో నా అనుభవంలో తెలుసుకున్న గోరంత విషయాలు పిసరంత జ్ఞానంతో మీకు చెప్తున్నాను. తెలుసుకోవాల్సింది కొండంత, తెలుసుకున్నది గోరంత, అందులో మనం అనుభవించేది పిసరంత. వేదాలు ఆలోచనలు కలిగిస్తే భౌతిక శాస్త్రాలు దానిని అనుభవ క్రియారూపం ఇచ్చేందుకు ప్రయత్నించాయి. ఈ రెండూ తప్పు కాదు. కాకపోతే ఈ వేదాలు మరియు సైన్స్ మధ్య సరిగా అనుసంధానం జరిగితే అనుకున్న సత్య ఫలితాలు మన కళ్ళ ముందుకు ఆవిష్కరిస్తాయి. అంటే మన సైన్స్ వాళ్ళు కష్టపడి విమానాలు నిర్మాణం చేస్తే దానిని వేదాంతులు పూర్వం మన మహర్షులు వేదాలలో, పురాణాలలో, ఇతిహాసాలలో విమానం వంటి వాహనాలను ముందుగానే ఉపయోగించేవారని చెప్పేవారే ఎక్కువ ఉన్నారు. కానీ ఆ పూర్వ మహర్షుల ఆలోచనలు ఎంతవరకు కార్యరూపం జరుగుతాయి అనేది మాత్రం ఈ వేదాంతులు చెప్పలేరు. అదే పెద్ద సమస్య, చిక్కు సమస్యగా మారింది. పైగా సైన్స్ కనిపెట్టిన తరువాత ఈ విషయాలు ఫలానా చోట వేదంలో ఉంది అంటారు. కానీ వేదాల్లో ఉన్న అసాధ్యమైన సాధ్యమైన విషయ పరిజ్ఞానం ముందుగానే సైన్స్ వాళ్ళకి ఒక ఆలోచన విధానం కలిగిస్తే మనం ఎప్పుడో స్వయంగా విమానాలు కనుక్కొని నడిపే స్థాయికి వచ్చేవాళ్ళం. మన వేద విజ్ఞానం పరాయి దేశాల వాళ్ళు చదివి పూర్వీకులు వారి ఆలోచనలను ఆకలింపు చేసుకుని ప్రయోగాలు చేస్తూ ఈ కాలానికి తగ్గట్లుగా వాటి నిర్మాణంలో మార్పులు చేస్తూ అనుభవం తెస్తున్నారు. దాన్ని మనం చూసి ఆనందపడుతున్నాం. పేరు వాడికి దిబ్బ మనకి. పూర్వం వేదాల కాలంలో వాహనాలు ప్రాణప్రతిష్ఠ చేసిన మంత్రశక్తి ఉన్న యంత్రాలతో నడిచేవని పరాయి దేశపు వాళ్ళు తెలుసుకొని దానిని ఆచరణలో పెట్టి ఇప్పటి కాలానికి తగ్గట్లుగా వాహన నిర్మాణాలు చేసి వాటికి యంత్ర పరికరాలు తయారు చేసి మంత్రశక్తి బదులుగా దహన శక్తి అనగా పెట్రోల్, డీజిల్, బొగ్గు మండించి వచ్చే శక్తితో నడుపుతున్నారు. మరి వీరికి ఆలోచన ఇచ్చింది వేదాలే కదా. కానీ ఆచరణ వచ్చేసరికి ఈ కాలానికి తగ్గ వస్తువులతో, పదార్థాలతో క్రియారూపంగా మార్చింది ఎవరు? మన శాస్త్రవేత్తలే కదా. నిజానికి వేదాలలో సైన్స్ ఉంది. అది అందరికీ అర్థమయ్యేసరికి, వాటిని అందరికీ అందుబాటులోకి తెచ్చేసరికి మన జీవితకాలాలు కరిగిపోతాయి. సరే, రేపు వచ్చే మంగళవారం మీ ఊరికి దగ్గరలో గుడిలో హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. దాని నిర్వహణ బాధ్యత నేనే తీసుకున్నాను. సుమారుగా 108 రుతిక్కులు చేసే మహత్తరమైన ఈ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. మీరు చూడండి, నేను చెప్పింది నిజమా అబద్ధమా మీకే తెలుస్తుంది. ప్రత్యక్ష అనుభవం పొందండి. రాతి విగ్రహం కాస్త ప్రాణప్రతిష్ఠ చేసిన తరువాత అది ఎలా సజీవమూర్తిగా మారుతుందో మీరే ప్రత్యక్ష అనుభూతి పొందండి. నమ్మండి వేదాలను, అందులో చెప్పిన అక్షర సత్యాలని. మన సామాన్య జనులకు అర్థమయ్యే విధంగా లేదా అందుబాటులోకి వచ్చే విధంగా మీ వంతు సహాయం చేయండి. వేద జ్ఞానాన్ని పండిత జ్ఞానం నుండి పామర జ్ఞానంగా మార్చే స్థాయికి మీరు తీసుకురండి. మీరు తప్పకుండా హనుమాన్ విగ్రహ ప్రతిష్టకి రండి అంటూ ఆనాటితో మా ఊరి తిరునాళ్ళు పరిసమాప్తి అవడంతో శాస్త్రవేత్త అయిన సిద్ధాంతి గారు వెళ్ళిపోయారు. మేము ఈ వారం రోజులు ఎప్పుడు గడుస్తాయో అని ఎదురు చూస్తూ కాలం గడిపినాము. బ్రహ్మ సిద్ధాంతి చెప్పిన ముహూర్తపు రోజు రానే వచ్చింది. నేను అలాగే జిజ్ఞాసి ఆఫీసులకి డుమ్మా కొట్టి ఆయన చెప్పిన ఊరికి వెళ్ళి ప్రతిష్ఠ జరగటానికి సిద్ధంగా ఉన్న దేవాలయానికి వెళ్ళినాము. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న మాకు తెలిసిన బ్రహ్మ సిద్ధాంతిని కలిసి మా అవతారాలు మార్చుకొని పూజారులుగా అవతరించాము. మేము ఈ ప్రతిష్ఠ భాగంలో దేనికి పనికిరాము, దేనికి ఉపయోగపడం, కేవలం మా అనుభవాల కోసం మాత్రమే ఈ విగ్రహ ప్రతిష్ఠ కోసం వచ్చినాము. పూజారిగా అయితే మరింత దగ్గరగా బ్రహ్మ సిద్ధాంతి చెప్పిన విషయాలు నిజమో కాదో చూడవచ్చును కదా. ఏమో ఎవరికి తెలుసు ఏది సత్యం ఏది అసత్యం. 5 రోజుల ప్రతిష్ఠ సమయంలో మేము చివరి అంకం వరకు వచ్చినాము. బ్రహ్మసిద్ధాంతి చెప్పినట్లుగా విగ్రహానికి అలాగే యంత్రానికి జపాలు, హోమాలు ఈ 4 రోజులు జరిగింది. ఇక అసలైన ప్రక్రియ నిజంగా జరుగుతుందో లేదో తెలియని ఒక రాతి విగ్రహానికి ప్రాణం పోయటం, అదే ప్రాణప్రతిష్ఠ విధానం మొదలైంది. ఆలయ శిఖరానికి ఏదో ఎరుపు పట్టుతాడు కట్టి దానిని గుడి ధ్వజస్తంభ శిఖరానికి కట్టి యంత్రం ఉన్న పల్లెమునకు చుట్టి పడుకొని పెట్టిన హనుమాన్ విగ్రహానికి కట్టడం మేము చూసాము. నేను మా వాడు మాకున్న ఉత్సాహం ఆపుకోలేక ఆ పట్టుతాడును పట్టుకొని లాగి చూసాము. ఏమీ కనిపించలేదు, మామూలుగానే ఉంది. వామ్మో, మనకి బ్రహ్మసిద్ధాంతి లేనిపోని కథనాలు చెప్పారా? అనవసరంగా వారం రోజులు పైగా సెలవులు పెట్టి వచ్చాము, ఎంత జీతం పోతుందో వామ్మో అనుకుంటున్న మా యొక్క కుక్క బుద్ధి అనగా అనుమాన బుద్ధి పోనించుకోలేదు. ఇది ఏమీ పట్టనట్లుగా బ్రహ్మసిద్ధాంతితో పాటు పూజాధికాలు చేసినా ఇది 108 రుతిక్కులు ఎవరికోసమో ఎదురు చూస్తున్నారని నా కనుదృష్టికి కనపడింది.
ఇంతలో ఏదో ఆర్భాటంగా, భారీ దేహంగా, గంభీర వదనంతో పెద్ద పెద్ద రుద్రాక్ష, స్ఫటిక తాయెత్తులు, చిన్నపాటి యంత్రాలు తగిలించుకున్న ఒక తాంత్రిక ఉపాసకుడు కారు దిగి రావటం, ఆయనకి వీరంతా పూర్ణకుంభంతో స్వాగతం పలకడం, వీరిని తీసుకుని వెళ్తూ బ్రహ్మసిద్ధాంతి మా ఇద్దరి వైపు తిరిగి ఈయనే ఆయన నేను చెప్పిన తాంత్రిక ఉపాసకుడు అని లోగొంతులో చెప్పి వెళ్ళిపోవటము జరిగింది. నిజానికి ఆయన చూస్తుంటే రామాయణం సీరియల్లోని రావణ బ్రహ్మలాగా కనిపించాడు. గంభీర వదనం, భారీ దేహంను ఎవరైనా చిన్నపిల్లలు చూస్తే వామ్మో నిజంగానే అమ్మ చెప్పిన బూచోడు వచ్చాడేమో అని మరీ లేని ఏడుపు తెచ్చుకొని వెక్కి వెక్కి ఏడవటం ఖాయమని అనిపించింది. మాకే కొద్ది క్షణాల పాటు ఏదో తెలియని తత్తరపాటు మొదలైంది. కానీ ఈ విషయాన్ని మాకు మేమే మాకే తెలియనంతగా కనిపించనంతగా జాగ్రత్తలు తీసుకొని ఆయన వెళ్ళిన వైపుకు మేం కూడా ఏం జరుగుతుందో చూద్దామని కొత్త విషయాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్తలాగా వెళ్ళినాము. ఆయన గుడి పరిసరాలంతా తిరుగుతూ అక్కడే ఉన్న ఆలయ పూజారితో ఇక్కడ శ్మశానం ఏ దిక్కులో ఉన్నది, ఎటువైపు ఉన్నది అని పెద్దగా గంభీరంగా అడిగేసరికి ఆ పూజారి ఎంతో వినయంగా స్వామి ఉత్తర దిక్కులో ఫలానా ప్రాంతంలో ఉన్నదని చెప్పటం మేమిద్దరం విన్నాం. వామ్మో ఏంటి ఈయన రాగానే శ్మశానం గురించి అడిగాడు, అక్కడికి వెళ్ళి పూజలు చేస్తాడా లేదా పూజలు చేసుకోవడానికి అడిగాడా, చూస్తుంటే అన్ని రకాల పూజలు చేసుకుని వచ్చేవాళ్లాగా ఉన్నాడే అంటూ ఉండగా ఆయన హోమాలు చేసిన యాగశాలలోనికి వెళ్ళడం జరిగింది. లోపల ఏం జరుగుతుందో మేము చూసే అవకాశం లేకుండా ఆ యాగశాలకు ద్వారబంధాలు వేసినారు. లోపలికి వెళ్ళి ఏదైనా టిఫిన్ తింటున్నారేమో అని మేము అనుకొని బయటకు వేచి గంట దాకా ఉన్నాము. కానీ మాలో ఏదో తెలియని ఆతృత, కంగారు మొదలైంది. టిఫిన్ తినేవారైతే లోపల ఇంతసేపు ఉంటారా? కొంపదీసి నేను చూడకుండానే అంటే విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ విధానం జరుగుతుందా? విగ్రహాన్ని ప్రతిష్ఠించేది యాగశాలలో కాదు కదా, గుడిలో కదా, పైగా ప్రతిష్ఠా విగ్రహం గుడి ద్వారం బయట పడుకొని ఉన్నది అనుకుంటూ లోపల తాంత్రికుడు ఏం చేస్తున్నాడో చూద్దామని ఉత్సుకతతో ఎవరికీ కనిపించకుండా మేమిద్దరం యాగశాల వెనక వైపుకు వెళ్ళి చుట్టూ బంధనం వేసి ఉన్న వస్త్రాలలో ఒక వస్త్రానికి గుంత చేసి లోపల ఏం జరుగుతుందో చూద్దామని ఒక కన్నుతో లోపలికి చూసేసరికి నా ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి అనిపించేంతగా ఒక భయంకరమైన నమ్మలేని దృశ్యం కనపడింది. అదేంటో నేను చెప్పే లోపల మా జిజ్ఞాసి కూడా ఆత్రం ఆపుకోలేక వాడు కూడా నేను చూసిన గంతలో నుంచే ఆ దృశ్యాన్ని చూసి గతుక్కుమన్నాడు. అదేంటంటే యాగశాలలో మధ్యలో అతిపెద్ద హోమగుండం దగ్గర బ్రహ్మకర్త కూర్చునే స్థానంలో ఈయన కూర్చొని ఎరుపు అన్నం ముద్దలు గాలిలో ఈ హోమకుండానికి నలువైపులా అష్టదిక్కుల్లో ఏవో మంత్రాలు చదువుతూ ఎవరినో రమ్మని పిలుస్తున్నారు. అప్పుడు మరింత బిగ్గరగా మంత్రాలు చదువుతూ వచ్చావా వచ్చావా అంటూ ఏవో ముద్దలు తెల్లవి ఎర్రవి నల్లవి అంటూ కాంతిపుంజం వైపు వేస్తూ ఉండగా అది మేము గమనించే లోపల దానిని ఒక కలశంలోకి ఆవాహన చేయడం లిప్తకాలంలో జరిగిపోయింది. అసలు ఏం జరుగుతుందో మేము తెలుసుకునే లోపల ఆయన ప్రతిష్టా మందిరానికి చేరుకోవడము జరిగింది. మేము ఎక్కడ ఉన్నామో వెతుక్కుంటూ బ్రహ్మసిద్ధాంతి మేము ఉన్న చోటికి వచ్చి మేము చేస్తున్న పని చూసి నానా తిట్లు తిట్టి నేను మిమ్మల్ని ఆయన పూజ చేసే విధానం చూడమని చెప్పలేదని, పూజ అయినా అదే ప్రాణప్రతిష్టమైన తర్వాత విగ్రహాన్ని పరీక్షించమని చెప్పినాను అని చెప్పడం జరిగింది.
మమ్మల్ని ఎవరూ గమనించలేదు అని తెలుసుకొని స్థిమితపడి మమ్మల్ని గుడివైపుకు తీసుకుని వెళ్ళారు. అక్కడ ఇంతలో తాంత్రిక ఉపాసకుడు ప్రతిష్ఠ చేయవలసిన యంత్రానికి ఏవో వేలి ముద్రలతో ఏవో మంత్రాలు చదువుతూ మా కంట ఓరకంటితో చూసి కళ్ళు మూసుకొని ధ్యానముద్రలో ధ్యానంలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఈ లోపల అక్కడికి ఒక వైద్యుడు తన స్టెథస్కోప్ తీసుకొని రావడం జరిగింది. మేము ఆయన్ని గమనించి ఈయన ఎవరి కోసం వచ్చినాడు అని భయపడుతూ మేము ఉండగా బ్రహ్మసిద్ధాంతి వారిని కలిసి మా వైపు తిరిగి మమ్మల్ని పిలిచి వారిని విగ్రహం ఉన్న వైపు తీసుకుని వెళ్ళినారు. మాకు ఏం జరుగుతుందో అర్థం కాక మేము కూడా వాళ్ళు ఉన్న వైపుకు వెళ్ళినాము. అప్పుడు డాక్టర్కి ఈయనకి ఏదో వాదనలు జరుగుతున్నాయి. డాక్టర్ ఏమో, స్వామి చెప్పమంటారా, ఈ రాతి విగ్రహానికి మనిషిలాగా ఈ విగ్రహానికి హృదయస్పందన చూడమంటున్నారు, ఇది ఎలా సాధ్యం? ఒక రాయికి ఎక్కడైనా గుండుంటుందా? దానికి స్పందించే గుణం ఉంటుందా? అంటే నేను మీ కంటికి ఎలా కనపడుతున్నాను అంటూ వాదనకు దిగాడు. వెంటనే బ్రహ్మసిద్ధాంతి నేను ఎవరో మీకు తెలుసా అంటూ అసలు తన నిజమైన శాస్త్రవేత్త పేరు చెప్పగానే డాక్టర్ ఎంతో ఆశ్చర్యంగా వారి వైపు తిరిగి, సార్ నన్ను క్షమించండి, మీరు ఉన్న ఈ అవతారంలో మిమ్మల్ని గుర్తించలేకపోయాను. మీరు ఇలాంటి వేదాంత విషయాలు మీరు పరిశోధన చేస్తున్నారని ఏదో మీ గురించి వచ్చిన ఆర్టికల్స్ నేను చాలా చదివాను. ఇప్పుడు నాకు అర్థమైంది. విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయకముందు అలాగే చేసిన తరువాత వచ్చే తేడాలు గమనించాలని మీరు అనుకుంటున్నారు కదా, అది ఏమంత పని కాదు అంటూ ఒక మనిషి హృదయస్పందన చూసినట్టు స్టెథస్కోప్తో చూసి, సార్ నాకు ఎలాంటి నాడి కొట్టుకోవడం వినిపించడం లేదు అన్నారు. మా వైపు తిరిగి మీరు కూడా డాక్టర్ లాగా స్టెథస్కోప్తో పరీక్షించండి అన్నారు. వెంటనే మేము కూడా ఇద్దరం ఆ స్టెథస్కోప్ తీసుకొని ఒకటికి 10 సార్లు ఆ రాతి విగ్రహానికి నాడీ కొట్టుకోవడం లేదని, హృదయ పల్స్ రేటు లేనే లేదని రూఢీ చేసుకున్నాము. దాంతో బ్రహ్మసిద్ధాంతి చిరునవ్వు నవ్వుతూ మా ముగ్గురిని ఆ విగ్రహానికి దూరంగా వెళ్ళమని చెప్తూ ఆ కట్టిన ఎర్రని పట్టుదారం ఎట్టి పరిస్థితుల్లో తాకవద్దని హెచ్చరిక చేస్తూ యంత్రపూజ చేస్తున్న తాంత్రిక ఉపాసకుడి వైపుకు వెళ్ళటం జరిగింది. అప్పుడు డాక్టర్ మాతో, మీకు ఈయన ఎలా తెలుసు అంటూ అన్ని వివరాలు అడిగి తెలుసుకొని, అయితే ఈ విగ్రహానికి యంత్రమును పెట్టి ప్రాణప్రతిష్ఠ చేస్తే మనిషి గుండె స్పందనలు ఉన్నట్టుగా విగ్రహం ఉంటాయా? అయితే అదేదో వింత, నేను మళ్ళీ చెకప్ చేసి చూస్తాను, విగ్రహాలకు ఎలా ప్రాణం అదే జీవం వస్తుందో మీతో పాటు నేను కూడా చూస్తాను అని మాకు దూరంగా సత్యానికి దగ్గరగా కూర్చున్నాడు. ఇంతలో తాంత్రిక ఉపాసకుడు తను చేసిన యంత్రంతో విగ్రహ ప్రతిష్ఠ కోసం గుడిలోకి వెళ్ళటం జరిగింది. తరువాత బయట ఉన్న రాతి విగ్రహం లోపలికి తీసుకుని వెళ్ళటం జరిగింది. దానితో పాటుగా సిద్ధాంతి ఒక నలుగురు రుతిక్ పరిచారికలు ఆయనతో పాటుగా లోపల ఉండిపోయారు. వెనువెంటనే ఆ గుడి ద్వారబంధనాలు మూసివేయటం జరిగింది. సరిగ్గా 40 నిమిషాల తరువాత ఆ గుడి తలుపులు తెరిచారు. యంత్రప్రతిష్ఠ అలాగే విగ్రహం నిలబెట్టి దానికి పెట్టినారు, గంతలు కట్టినారు. విగ్రహానికి అడుగు భాగంలో సిమెంట్ వేసిన గుర్తులు కనపడినాయి. ఇంతలో ఒక ఆవుని అక్కడికి తీసుకుని రమ్మని చెప్పటం, ఆ తర్వాత కూడా ఒక ఎర్రదారం విగ్రహం నుండి దీనికి అనుసంధానం చేస్తూ ఎవరిని ఆ కట్టిన తాడుని అనగా ధ్వజానికి గోవుకి కలశానికి కట్టిన తాడును తాకవద్దని దూరంగా జరగమంటూ ఏదో కలశంలో ఉన్న పసుపు నీళ్లు చల్లుతూ ఏవో మంత్రాలు చదువుతూ తాంత్రిక స్వామి గుడిలోనికి వెళ్ళి విగ్రహం వెనక్కి వెళ్ళి తన రెండు చేతులు విగ్రహం కళ్ళ మీద వేసి కళ్ళు ఎవరూ దయచేసి చూడవద్దని కళ్ళు మూసుకొని ఆజ్ఞ చేస్తూ తను కూడా కళ్ళు మూసుకొని ఆ నలుపు గుడ్డ తీయటం, అలాగే ఆ కళ్ళకు పెట్టి ఉన్న తేనె మైనపు ముద్దలు తీయటం, ఏదో ఆవేశం వచ్చిన దానిలాగా ఆవు భయపడి పారిపోవటం నా అర్ధనేత్రాలతో ఊరకంట చూస్తూ ఉండిపోయాను. అప్పుడు అచ్చం మన బ్రహ్మసిద్ధాంతి చెప్పినట్లుగా జరుగుతోంది అంటే ఇంతవరకు ఆయన చెప్పింది నిజమే. కాకపోతే ఎప్పుడూ కలలో కూడా ఊహించని విచిత్ర దైవ అనుభవం మేము కళ్ళారా చూస్తామని అనుకోలేదు, కలలో కూడా ఊహించలేదు. అదేంటంటే ప్రాణప్రతిష్ఠ పూజాధికాలు పూర్తయిన తరువాత 2 గంటల తరువాత మా ముగ్గురిని బ్రహ్మసిద్ధాంతి గారు గుడిలోనికి తీసుకువెళ్ళి ఈసారి మళ్ళీ స్టెథస్కోప్తో ఆ విగ్రహానికి ఎడమవైపు ఉండే ప్రాంతంలో గుండె హృదయ స్పందన పరీక్షించమని డాక్టర్ని అడిగితే ఆయన వెంటనే ఉత్సాహంతో స్టెథస్కోప్తో చెకప్ చేసినాడు. ఏదో అనుమాన ఆశ్చర్యానికి గురవుతూ అనుమానం వచ్చిన వాడిలా పరిశోధించే వారిలాగా ఒకటికి 10 సార్లు చేస్తూ, వామ్మో ఏంటి ఈ లీల, చాలా విచిత్రంగా ఉంది. మొదట వినిపించి వినిపించనంత శబ్దంతో స్పందనలాగా వినిపించింది. అది నిజం కాదని నిజం ఒకటికి 10 సార్లు పరీక్షిస్తే అది ఇప్పుడు మనిషి గుండె స్పందనలాగా చక్కగా వినపడుతోంది. వామ్మో, ఎవరైనా ప్రాణం ఉన్న మనిషి దూరారా? అబ్బాయిలు మీరు కూడా పరీక్షలు చేయండి, మీకు గుండె స్పందన ఆగకపోతే నేను నా చెప్పుతో కొట్టుకుంటాను అంటూ మాకు ఆయన స్టెథస్కోప్ ఇచ్చి పక్కకు తప్పుకొని మా ఇద్దరి హృదయ స్పందన భావాలు ఎలా ఉంటాయో చూడడం జరుగుతోంది. ఏముంది, షరామామూలే. మళ్ళీ మా లిస్టులో కొత్తగా మరో కొత్త నమ్మలేని ప్రత్యక్ష అనుభవం చేరింది. మా హృదయ స్పందనలు తగ్గిపోవడం ఆ రాతి విగ్రహానికి, సారీ ఆ సజీవ విగ్రహమూర్తికి హృదయ స్పందనలు పెరగటం మా ఇద్దరికి వినిపించేసరికి ఏదో తెలియని ప్రేమపూరితమైన ఆర్ద్రతతో కూడిన భావనలు మాకు తెలియకుండా కళ్ళ వెంట నీళ్లు రావటం జరిగింది. మేము పక్కకి తప్పుకునేసరికి బ్రహ్మసిద్ధాంతి ఆ విగ్రహానికి కలశంలోని పసుపు నీళ్లతో విగ్రహమూర్తికి అభిషేకం చేసి ఆ సజీవ విగ్రహమూర్తికి బంగారు కళ్ళు అమర్చే మధుర సంఘటన చూస్తూ నిజమూర్తి దైవానికి నమస్కారం చెప్పాము. ఇలాంటి అనుభూతి కలిగించిన బ్రహ్మసిద్ధాంతి పాదాలను తాకి మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారి వద్ద సెలవు తీసుకుని ఉద్యోగాల కోసం బస్సుల వైపుకు వెళ్ళటం జరిగింది. గమనిక: దేవాలయంలోని విగ్రహాలు, విగ్రహ యంత్రాలు ఎంతో పరిశుద్ధమైన మహత్తరమైన దివ్యశక్తితో కూడి ఉండుట చేత మైల ఉన్నవారిని, నెలసని ఉన్నవారిని గుడికి దూరంగా రావద్దని చెప్పడం జరిగింది. ఎందుకంటే మైల ఉన్నవారికి వారి చనిపోయిన వారి ప్రేతాత్మ సుమారు 11 రోజుల పాటు వారి వంశస్థులతో ఉంటుంది. అలాగే నెలసరి వారికి వారి శరీర ఉష్ణోగ్రత తీవ్రస్థాయిలో శరీరమంతా వేడి ఆవిర్లతో చెడు రక్తంతో కూడిన రుణాత్మక శక్తితో వారు ఉంటారు. ఈ రెండు శక్తులు కూడా ప్రాణప్రతిష్ఠ యంత్రాలకు ఉన్న పరిశుద్ధ మంత్రశక్తిని దెబ్బతీయడం జరుగుతుంది. ఈ ఫలితం వెంటనే కనిపించకపోవచ్చు, కానీ కొన్ని సంవత్సరాల పాటు ఇలాగే జరిగితే తీవ్రమైన ఫలితాలు ఉంటాయి.
ఎప్పుడైతే ఆ విగ్రహానికి ఉన్న శక్తి దెబ్బతింటుందో ఆనాటి నుండి ఆ విగ్రహంలో ఉన్న దైవశక్తి ఆత్మశక్తిగాను, అటు పిమ్మట ప్రేతశక్తిగా అనగా సత్వరజో తమో గుణాలతో సత్వం నుండి తమో గుణానికి చేరుకుంటుంది. అప్పుడు ఆ విగ్రహం ఉగ్రశక్తిలో నరబలులు, జంతుబలులు తీసుకోవడం జరుగుతుంది. ఊళ్ళో అకాల మరణాలు, అనుకోని అగ్ని ప్రమాదాలు, యువకుల ఆత్మహత్యలు, అకాల జంతు మరణాలు విరివిగా జరుగుతాయి. కష్ట నష్టాలకు నాంది పలుకుతుంది. తెలుసో తెలియకో ఎవరైనా ఇలాంటి తప్పులు చేస్తే ఆ దేవాలయంలో సంవత్సరానికి ఒకసారి పవిత్ర ఉత్సవాలు 3 రోజుల పాటు చేయటం, అలాగే 12 సంవత్సరాలకు ఒకసారి అష్టదిగ్బంధనం, మహాసంప్రోక్షణ పూజలు 15 రోజుల పాటు చేయటం, తిరుపతి వెంకన్న దేవాలయంలో, కేరళ అయ్యప్పస్వామి వారి దేవాలయంలో, అమ్మవారి స్వయంభూ శక్తిపీఠాలలో, అలాగే శివయ్య స్వయంభూ ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఈ శుద్ధి పూజలు జరుగుతూ ఉంటాయి. ఇవి ఎలానూ జరుగుతూ ఉన్నాయి కదా అని తెలిసి కూడా తప్పులు చేస్తే మీ వంశమే నాశనమయ్యే ప్రమాదాలు ఉన్నాయి. జాగ్రత్త. ఎంతో స్వానుభవం మీద చెప్తున్నాను. నెలసరి 5 రోజుల వరకు, అలాగే మైల పూర్తి అయిన తర్వాత వరకు మీ ఇంటిలోని దైవిక వస్తువులు, విగ్రహాలు, యంత్రాలు తాకవద్దు. అలాగే పరిసర దేవాలయంలోకి కూడా వెళ్ళవద్దు. ఆయా దేవతల ఆగ్రహానికి గురి కావద్దు. మీ జీవితాలు చేతులారా నాశనం చేసుకోవద్దు. ఈ 2 రకాల ఇబ్బందులు లేని రోజుల్లో ఎవరైనా సరే నిరభ్యంతరంగా ఆడా లేక మగ అయినా దేవాలయాల దర్శనంకి వెళ్ళవచ్చు, తాకవచ్చు, స్పర్శ ఆనందం పొందవచ్చు.